అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమం అని చెప్పాలి. భువనపల్లి నిడమర్రు మండలం ఏలూరు డిస్టిక్ చెందినటువంటి చిట్టే సురేష్ గారు, రూత్ మణి మేడం గారి కుమారులైనటువంటి మణిబాబు గారు వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మణిబాబు గారు ఇంటర్మీడియట్ చదువుతున్నారు, ఎంసెట్ కూడా ఎగ్జామ్ రాస్తున్నారు. మణిబాబు బ్రదర్ హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? మణిబాబు గారు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకోవాలని ఆశిస్తూ ఎంతో గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నందుకు వారికి పేరెంట్స్ అయినటువంటి సురేష్ గారికి, రూత్ మణి మేడం గారికి, వారి యొక్క సిస్టర్ గారు అయినటువంటి అమూల్య గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేద్దామా? మరొకసారి ధన్యవాదాలు తెలియచేద్దామా? వారి కోసం చిన్న ప్రార్థన, మణిబాబు గారి కోసం చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, సర్వాధికారి, సర్వసంపదగని ఈరోజు ప్రభా మణిబాబు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ పిల్లల కోసం ఎంతైతే వారి పేరెంట్స్ అయినటువంటి సురేష్ గారు, వారి యొక్క తల్లి గారు అయినటువంటి రూత్ మణి మేడం గారు, అమూల్య గారు, వారి కుటుంబ సభ్యులంతా ఎంతైతే ఖర్చు పెట్టారో వారు రెట్టింపు ఆశీర్వాదం ఘనత మీరు కలగచేయండి. నిండారుగా మీరు దీవించండి. వారు చేస్తున్నటువంటి వృత్తులను మీరు బలపరచండి. మణిబాబు గారు రాస్తున్నటువంటి ఎంసెట్ ఎగ్జామ్లో మీరు తోడు నీడ అనుగ్రహించండి. సహాయం చేయమని అడుగుచున్నాం. ఒక ఉన్నతమైనటువంటి కృప వారికి మీరు అనుగ్రహిస్తారు నమ్ముచు ఈ పిల్లలకి ఎంతైతే ఖర్చు పెట్టారో రెట్టింపు ఆశీర్వాద ఘనతను మీరు కలిగించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేసినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియచేద్దాం.